హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వీడియో వచ్చేసి YT Studio యాప్లో ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ఎర్న్ ఆప్షన్లో అయితే వచ్చిందనమాట. ఇది మనకి మనం ఎవ్రీడే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, దానికి సంబంధించి వేవ్స్ అలాగే వాచ్ అవర్స్ అనేవి మనకి యాడ్ అవుతూ ఉంటాయి కదా. ఇక్కడ చూడండి, మనకి ఎర్న్ ఆప్షన్లో మనకి ఇక్కడ ఎలిజిబిలిటీ అని ఉంది కదా, ఎలిజిబిలిటీ దగ్గర మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది కదా. కానీ ఇక నుంచి మనకి అప్డేట్ అనేది మనకి కనిపించదండి. వీక్లీ వన్స్ అనేది మనకి అప్డేట్ అయితే అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, షోవింగ్ డేటా అని మార్చ్ 23, 2024 ఉంది కదా. ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చిందని చాలామంది అడుగుతున్నారనమాట. ఇది వచ్చేసి మనకి వీక్లీ వన్స్ అయితే మనకి యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఎందుకు ఇట్లా అవుతుంది అంటే కొంతమంది ఓన్గా కష్టపడి సంపాదించుకుంటారు కదా వాచ్ అవర్స్ వ్యూస్ అనేది. కొంతమంది ఏంటంటే వ్యూస్ లేదా వాచ్ అవర్స్ అనేది కొనుక్కుంటారు, అంటే పెయిడ్ తీసుకుంటారు, ఇంత అమౌంట్ ఇచ్చి పెయిడ్ అనేది తీసుకుంటారు కదా. సో అలాంటప్పుడు అయితే ఎవరు జెన్యున్గా ఉన్నారు, ఎవరు పెయిడ్ తీసుకుంటున్నారు అనేది తెలియట్లేదు కదా. అవి ఏంటంటే మనం ఏదైనా పెయిడ్ తీసుకున్నప్పుడు అది వెంటనే యాడ్ అవుతూ ఉంటాయి కదా. సో దాని ద్వారా వాళ్ళకి మానిటైజేషన్ అనేది ఈజీగా అయిపోతుందన్నమాట. సో ఇక నుంచి ఏంటంటే మీరు పెయిడ్ తీసుకున్నా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈరోజు పెయిడ్ అనేది తీసుకున్నారు, మీకు వాచ్ అవర్స్ యాడ్ అవ్వాలి అంటే 1 వీక్ తర్వాత మీకు యాడ్ అవుతుందన్నమాట. సో ఇక నుంచి పెయిడ్ తీసుకున్నా కూడా చాలా కష్టమే అని చెప్పాలండి. సో మీరు జెన్యున్గా కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేయండి, ఆటోమేటిక్గా మీకు ఒక్క వీడియో అనేది మీకు వైరల్ అయితే ఆటోమేటిక్గా వ్యూస్ అలాగే వాచ్ అవర్స్ అనేది సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఈజీగా అయితే వస్తూ ఉంటారనమాట. మీకైతే ప్రతి ఒక్కరికండి పెయిడ్ తీసుకున్నా తీసుకోకపోయినా కూడా మీకు 1 వీక్ తర్వాతే యాడ్ అనేది అవుతుందన్నమాట వాచ్ అవర్స్ అనేది. సో దీని గురించి మీరు కంగారు పడాల్సిన పని లేదు. కొంతమంది ఏంటంటే నా ఛానల్కి ఏమైనా అయ్యిందేమో అని భయపడుతున్నారు, అలాంటి ప్రాబ్లం ఏమీ లేదండి. ఇది 1 వీక్ తర్వాత అనేది మీకు యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. దానికోసం మీరు ఆలోచించకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.